హాయ్ అండి. సాధారణంగా water ట్యాంక్ ఖాళీ అయిన ప్రతిసారి మోటార్ను ఆన్ చేయటం, తిరిగి ట్యాంక్ నిండి గంటల కొలది నీరు ఓవర్ఫ్లో అయిన తర్వాత మోటార్ను ఆపడం వల్ల కొన్ని లక్షల యూనిట్ల కరెంటు, కొన్ని వేల క్యూసెక్ల నీరు వేస్ట్ అవుతుందండి. దీన్ని అరికట్టడానికి భారతదేశంలో ప్రప్రథమంగా water robo అనే పరికరాన్ని మెకానికల్ సిస్టంతో యాభై సంవత్సరాల పాటు పూర్తి ఆటోమేటిక్గా పనిచేసే విధంగా పది సంవత్సరాల వారంటీతో కేవలం వెయ్యి రూపాయలకే మార్కెట్లోకి విడుదల చేశామండి. రోబోట్ను water ట్యాంక్ ఏ విధంగా బిగించాలంటే ట్యాంక్ ఒక భుజం పైన రెండు అంగుళాలు రౌండ్ హోల్ వేయాలండి. రోబోట్ కిందనున్న గొట్టం ఈ హోల్ ద్వారా ట్యాంకులోకి దిగే విధంగా ట్యాంక్ లోపల ఫ్లోట్ బాల్ని దానికి ఉన్న మరల ద్వారా బిగించాలండి. నాలుగు స్క్రూలతో ట్యాంకుకి ఫిట్ చేయాలండి. One point five square two core cable, ఇది మార్కెట్లో మీటర్ యాభై రూపాయల వరకు దొరుకుతుందండి. మోటార్కున్న ఫేసు న్యూట్రల్ వైర్లలో ఫేస్ వైర్ని కట్ చేసి రోబోట్ ద్వారా వచ్చిన రెండు కొనలను కలపాలండి. తదుపరి మోటార్ స్విచ్ని ఆన్ చేయాలండి. ఒకటి మెకానికల్ సిస్టమ్ అండి. ఇన్నర్ పైప్ ఒకటి ఉంటుందండి. ఇన్నర్ అంటే ఇది, అవుటర్ పైప్ ఇది, ఇది అవుటర్ పైప్ అండి. ఇది స్విచ్ అసెంబ్లీ అండి. ఇందులో సాధారణ గృహాల్లో వాడే ట్వంటీ ఆంప్స్ మాడ్యులర్ స్విచ్ని దీన్ని ఒక గ్యాంగ్ బాక్స్ పై హారిజెంటల్గా బిగించి చేతి వ్రేలుతో ఆన్ ఆఫ్ అయ్యే విధంగా ఒక పీవీసీ గొట్టాన్ని బిగించి క్లాంప్ సిస్టమ్ ద్వారా ఇన్నర్ గొట్టానికి బోల్ట్ ద్వారా అనుసంధానం చేసామండి. తదుపరి ట్యాంకులో నీరు వాడకం అయిన తర్వాత నీటి అలలపై తేలియాడే ఫ్లోట్ బాల్ క్రిందకు దిగి రోబోట్లోని ఇన్నర్ గొట్టాన్ని కిందకు లాగటం ద్వారా స్విచ్ అసెంబ్లీలోని రాడ్ ఆన్ అయ్యి మోటార్ ఆన్ అవుతుందండి. ట్యాంక్ నిండిన వెంటనే నీటి అలలపై తేలియాడే ఫ్లోట్ బాల్ రోబోట్లోని ఇన్నర్ గొట్టాన్ని పైకి గెంటడం ద్వారా స్విచ్ అసెంబ్లీలోని మాడ్యులర్ స్విచ్ ఆఫ్ అయ్యి మోటార్ ఆఫ్ అవుతుందండి. ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతూ ఉంటుంది. Single phase one horse power వరకు ఉన్న మోనోబ్లాక్ జెట్ పిస్టన్ సంపు మోటార్లు అండి. సంపులో నీటిని తోడే చిన్న మోటార్లు సింగిల్ స్విచ్తో ఆన్ అయ్యే మోటార్లకి దీన్ని వాడవచ్చండి. మోటారు ఏ లెవెల్స్ వద్ద ఆన్ ఆఫ్ అవుతుంది, మనకి ఎంత కావాలితే అంత అవుతుందండి. కింద నాలుగు అంగుళాలు నీరు ఉండగా ఆన్ చేయమంటే ఆన్ చేస్తుంది, హాఫ్ ట్యాంక్లో ఉండగా ఆన్ చేయమంటే చేస్తుంది. బోరు కనెక్షన్తో ఉన్న మోటార్లకైతే ఎప్పుడూ ఆన్ చేసి ఉంచొచ్చండి సంవత్సరం పొడికిని. అదే సంపు ద్వారా నీటిని తోడుకునే మోటార్లు అయితే సంపు లో లెవెల్లో ఉన్నప్పుడు కింద స్విచ్ కట్టేసుకోవాలండి. కిందనున్న స్విచ్ ఆర్డినరీ స్విచ్ ఉంటే కనుక వన్ హార్స్ పవర్ వరకు ఉన్న మోటార్లకు టెన్ యాంప్స్ ఎంసీబీ వాడాలండి. అదేవిధంగా హాఫ్ హార్స్ పవర్ ఉన్న మోటార్లకి అయితే సిక్స్ యాంప్స్ వాడాలండి. వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ వచ్చినా అది ట్రిప్ అయిపోతుందండి. ఈ ప్రోడక్ట్ కావాల్సిన వారు మాకు ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయండి.